Hi to all, welcome back to our channel Tanishq mom talks. ఎలా ఉన్నారు అందరూ? సో మీరంతా కూడా కార్తీక మాసాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. నేను కూడా ఈ కార్తీక మాసాన్ని పోలిస్వర్గ దీపంతో సంపూర్ణంగా కంప్లీట్ చేశాను. సో ఇక కార్తీక మాసం అయిపోగానే ప్రతి ఒక్కరూ చేసే డీప్ క్లీనింగ్, దీపాలు క్లీనింగ్. సో అవన్నీ కూడా నేను ఎలా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో మీకు ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి వీడియోకి లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తగ్గించి ఇంట్లో ఉన్న నరదృష్టిని తగ్గించడానికి ఒక చిన్నపాటి రెమెడీని షేర్ చేశాను, చూసేయండి. మరి కార్తీక అమావాస్య ఆదివారం చాలా విశేషమైన రోజు అండి. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష పోవాలంటే అమావాస్య రోజున ఇలాంటి చిన్నపాటి రెమెడీస్ చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గుతుంది. ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని 3 నామాలు పెట్టి, ఒక కుంకుమ బొట్టు పెట్టి, ఒక ఎర్రటి పువ్వును దీపం ధూపం వేసి మనస్ఫూర్తిగా శివయ్యని నమస్కరించుకుంటే సాక్షాత్తుగా కాలభైరవుడే గుమ్మడికాయలోకి ప్రవేశిస్తాడండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత హారతిచ్చి మగవారు కానీ ఆడవారు కానీ ఇంటి బయట నిలబడి 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లోను, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోను ఇంటికి దిష్టి తీసి ఈ గుమ్మడికాయని మన ఇంటి గుమ్మం ముందు కడితే మన ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గుతుందండి. అలాగే ఇంటికి ఉన్న దిష్టి కూడా చాలా వరకు పోతుంది. సో అమావాస్య రోజు నాడు ఇలాంటి చిన్నపాటి రెమెడీస్ చేసుకున్నామంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాగే నరదృష్టి చాలా వరకు తగ్గుతుంది. ఇక పోలీ పాడ్యమి రోజున నేనైతే ఎర్లీ మార్నింగ్ 4 కంతా లేచానండి. సో లేచిన వెంటనే యాజ్ యూజువల్ నా రొటీన్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటిని అంతా కూడా నీట్గా ఊడ్చేసుకుంటాను. ఇంకా డైలీ మనకి టీవీ యూనిట్ దగ్గర ఫ్రిడ్జ్ పైన దుమ్ము ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మాప్ పెడతాను. ఇంకొంతమంది ఏంటంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నానం చేసిన తర్వాత ఇంటిని అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. బట్ నేనేంటంటే ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతే స్నానం చేసి పూజ చేసుకుంటాను. ఇంకా మనకి రీసెంట్గా చిర్రావూరి గారు కూడా చెప్పారు కదా, సో మనం ఫస్ట్ నుంచి ఏ విధంగా ఫాలో అవుతున్నామో అదే ఫాలో అవ్వడం బెటర్ అని చెప్పారు. ఇంకా నేను రీసెంట్గా యూట్యూబ్లో కూడా హిందూ ధర్మక్షేత్రం అనే ఒక ఛానల్లో కూడా విన్నానండి. ఆయన కూడా అదే చెప్పారు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటినంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే మనం స్నానం చేసి పూజ చేసుకోవడమే మంచిదట. ఇంకా ముందు రోజు పెట్టిన దీపాలన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంకా ఇంటి ముందు ముగ్గు చూసారా, కొంచెం కూడా చెదిరిపోలేదు. అయినా కూడా మనం ప్రతిరోజు కూడా ఇంటి గుమ్మం ముందు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని తడి క్లాత్తో అంతా కూడా తుడిచేసి మళ్ళీ ముగ్గు పెట్టుకొని దీపాలు పెట్టుకోవడమే చాలా మంచిది. ఈ కార్తీక మాసం అంతా కూడా నేను ప్రతిరోజు గుమ్మాన్ని అంతా కూడా నీట్గా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకుంటాను. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి 5:15 అయిందండి. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చి దీపం పెట్టుకున్నాను. ఇంకా ఈ కార్తీక మాసం అంతా కూడా నేను స్నానం చేసిన తర్వాతే ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని దీపాలు పెట్టుకుంటాను. ఇంకా ప్రతిరోజు కూడా ఎంత బాగా గడిచిపోయిందో అండి కార్తీక మాసం అంతా కూడా. బ్రహ్మ ముహూర్తంలో లేవడం, పొద్దున్నే పూజ కంప్లీట్ చేసుకోవడం, ఇలా ముగ్గులు పెట్టి దీపాలు పెట్టుకుంటే ఎంత బాగా అనిపించేదో. సో ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు పెట్టుకొని దీపాలు పెట్టుకొని ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను.
సో నాకు నార్మల్ డేస్ కన్నా కూడా ఇలా మండే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ డేస్లో నాకు పూజకి కొంచెం ఒక 5 మినిట్స్ ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే ఇక్కడ దేవుడి పీటనంతా కూడా నీట్గా క్లీన్ చేసి ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్తగా పువ్వులు పెట్టి పూజ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇక ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కన్నయ్య దగ్గర కూడా పువ్వులు పెట్టి పూజ చేసుకొని ఇంకా నేను రెడీ అయిపోయి నెక్స్ట్ కృష్ణ కాలువ దగ్గరికి వెళ్తున్నానండి. సో ఇంకా పోలిస్వర్గ దీపం వదలడానికి వెళ్తున్నాను. సో ఇంకా నైట్ వర్షం పడడం వల్ల ఎక్కువ చలిగా కూడా లేదు, బట్ క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ప్రశాంతంగా అనిపించింది. సో మాకైతే ఒక 10 to 15 minutes లోపల కృష్ణ కాలువ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చండి. సో ఇంకా దూరంగా ఉన్న వాళ్ళు తులసమ్మ దగ్గర కూడా ఈ పోలిస్వర్గ దీపాన్ని వదలొచ్చు. ఇంకా కృష్ణ కాలువ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే నేను గంగమ్మకి పూజ చేసుకుంటున్నానండి. సో ఇంకా గంగమ్మకి పూజ చేసుకున్న తర్వాత పోలి దీపాన్ని నదిలో వదిలేస్తాను. ఇంకా ఈ పూజ చేసుకునేటప్పుడు అంతా కూడా నేను పోలి కథ అని చెప్పుకుంటానండి. సో మనకందరికీ తెలుసు కదా పోలి కథ. పోలి దీపాన్ని పెట్టడానికి ఎన్ని కష్టాలు పెట్టింది, వాళ్ళ అత్త తన తోడికోడళ్ళు చేసిన పనికి తను పూజ చేసుకోలేకపోయా అని చెప్పి తన తోటలో ఉన్న వాటితోనే శివయ్యకి ఎలా దీపం పెట్టుకుంది. సో ఈ కథనంతా కూడా నేను చెప్పుకుంటూ పూజ చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయాన్ని కూడా అనుకున్నానండి నేను, అదేంటంటే అప్పుడే పోలిస్వర్గ దీపం వచ్చిందా అనిపించింది నాకు. సో కార్తీక మాసం అంతా కూడా ఎంత త్వరగా అయిపోయిందో అండి. 4 సోమవారాలు, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి, దైవ దర్శనాలు, ఇలా వీటితో రోజులు ఎంత త్వరగా గడిచిపోయాయో అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ గంగమ్మకి కూడా పసుపు కుంకుమ వేసి అలాగే మనస్ఫూర్తిగా గంగమ్మ తల్లికి కూడా నమస్కరించుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా ఇక్కడ పైన పడ్డ వర్షాలతో కృష్ణ కాలువలో అయితే నీళ్ళు అయితే చాలా వరకు ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఇంకా మోకాలి వరకు కూడా నీళ్ళు ఉన్నాయి. ఇంకా గంగమ్మకి కొబ్బరికాయ కొట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మకి దండం పెట్టుకొని అలాగే శివయ్యని కూడా మనస్ఫూర్తిగా మనసులో స్మరించుకొని ఇంకా నా దీపాన్ని కూడా నీ వరకు చేర్చుకో శివయ్య అని చెప్పుకున్నాను. ఇంకా మా ఇంట్లో ముగ్గురు ఉంటాం కాబట్టి వాళ్ళ ముగ్గురు తరఫున కూడా నేనే ఈ పోలి దీపాలను అయితే వదిలానండి. సో ప్రతి ఒక్కరికి 33 దీపాలు చొప్పున వదిలాను. ఇంకా ఫైనల్గా గంగమ్మకి హారతిచ్చి అలాగే శివయ్యకి కూడా మనసులో హారతిచ్చుకొని ఇంకా మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న తర్వాతే ఇంకా పోలిస్వర్గ దీపాన్ని వదులుతున్నాను. సో చెప్పాను కదండి, మా ఇంట్లో ముగ్గురు ఉంటాం కాబట్టి 3 తెప్పల్లో 33 ఒత్తుల్ని వెలిగించుకొని వదిలేస్తున్నాను. ఇలా దీపాన్ని మనం వదిలిన తర్వాత ఆ దీపం అలా వెళ్తూ ఉంటే ఎంత మనసుకి హ్యాపీగా అనిపిస్తుందో అండి. అలా మన కనుచూపు మేర దీపం వెళ్తూనే ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో, చూస్తూ ఉంటే అలానే చూడాలనిపిస్తూనే ఉంటుంది. సో కొంచెం మనం వెయిట్లెస్గా పెట్టామంటే మన కనుచూపు మేర వరకు దీపం వెళ్తూనే ఉంటుందండి. అలా కాకోకుండా ఏదైనా మనం వెయిట్ ఉన్న దాంట్లో పెడితే అది కొంచెం దూరం వెళ్ళంగానే నీటిలో మునిగిపోతుంది. సో ఇలా అరటి దుప్పల్లో వీటిల్లో పెడితే మాత్రం చాలా వరకు దీపం వెళ్తూనే ఉంటుంది. సో మేము కూడా ఇలా అందరూ వదిలే దీపాలని కూడా చూసి మనసులో శివనామస్మరణ చేసుకుంటూ అక్కడే కొద్దిసేపు అయితే ఉన్నాం.
సో క్లైమేట్ కూడా అక్కడ చాలా బాగుందండి. కొంచెం సేపు ఉన్నా కూడా ఉండాలనిపిస్తూ ఉంది. ఇంకా మాకైతే 3 డేస్ నుంచి ఎక్కువ మబ్బులు ఉన్నాయి కానీ వర్షం అయితే ఎక్కువ పడట్లేదు, జస్ట్ సిజ్లింగ్ మాత్రమే అవుతూ ఉంది. బట్ పైన పడ్డ వర్షాలకి మాత్రం కృష్ణకాలువలో నీళ్ళు చాలా వరకు వచ్చాయి. ఇంకా లైట్గా నా పూజ అయిపోయేటప్పటికి ఇంకా లైట్గా తెల్లారిపోతూ ఉంది. సో ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుందని చెప్పేసి ఇక్కడే కొంచెం సేపు ఉన్నాం. ఇంకా మబ్బులు అయితే చాలా నల్లగా వచ్చేసాయి, వాన మబ్బులు, వర్షం వచ్చేలాగా అనిపించింది. సో ఇంకా మేము కూడా ఇంకా వర్షం పడుతుందేమో అని చెప్పేసి అక్కడే కొంచెం సేపు ఉన్నాం. బాగుంటుంది కదా మార్నింగ్ వ్యూ అంతా కూడా ఇలాంటి ప్లేసెస్లో. సో ఇక్కడే కొంచెం సేపు మంచిగా టైం స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాం. సో ఇంకా ఇంటికి రాగానే వేడి వేడిగా కాఫీ పెట్టుకొని తాగేసాం. సో ఇంకా మార్నింగ్ అయితే నేను కాఫీ కూడా తాగి వెళ్ళలేదు. ఇలాంటి ఏదైనా కొంచెం స్పెషల్గా పూజ చేసుకున్నప్పుడు నేను ఈవెన్ కాఫీ కూడా తాగను. ఇంకా కాఫీ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తాగుతాను. సో నేనైతే కాఫీకి మంచి టైం ఇస్తానని ఆల్రెడీ ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను కదా. ఇంకా మీకు తమ్నేలో చెప్పాను కదా గార్డెనింగ్ టిప్స్ అని చెప్పేసి. అదేంటంటే ఈ సీజన్లో ఈ క్లైమేట్కి ఎక్కువ వరకు చెట్లకి వైట్ మిల్లీ బగ్స్ వస్తాయండి. తెలుసు కదా, తెల్లటిది పురుగు వస్తుంది చెట్లకి. అవేంటంటే చెట్లని బాగా పీడిస్తుందండి. పువ్వులు రావు, మొగ్గలు వచ్చినా కూడా తునిగిపోతూ ఉంటాయి. వాటికి ఏంటంటే అత్తార్ అని చెప్పేసి ఒక లిక్విడ్ ఉంటుందండి. అత్తార్ మనకి నర్సరీ స్టోర్స్లో ఉంటుంది. హాఫ్ లీటర్ వచ్చేసి 50 రూపీస్. సో ఆ లిక్విడ్ని మనం స్ప్రే చేసామంటే చెట్లకున్న వైట్ మిల్లీ బగ్స్ అన్నీ కూడా చాలా వరకు పోతాయి. హోమ్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు కానీ కొంచెం టైం పడుతుంది. బట్ అదేంటంటే ఒక్కసారి మనం స్ప్రే చేసామంటే నీట్గా వెళ్ళిపోతుంది. ఇంకా మందారం పూలు అయితే ఈరోజు చాలా వచ్చాయండి. సో ఇంకా పొద్దున్నే పూజ చేశాను కాబట్టి చెట్లకున్న పూలన్నీ కూడా అలానే ఉంచాను. ఒక్క పువ్వు మాత్రం తులసమ్మకు పెట్టాను. సో ఈ అత్తార్ని ట్రై చేయండి. ఇంకా టిఫిన్ చేయడానికైతే మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇవాళ పూరీ చేస్తున్నానండి. సో క్లైమేట్ చల్లగా ఉంది కదా, సో కొంచెం వేడివేడిగా పూరి అలా అయితే బాగుంటుందని చెప్పేసి పూరి చేస్తున్నాను. ఈ మధ్య నేను ఎక్కువ వరకు ఈ మల్టీగ్రెయిన్ ఆటానే యూజ్ చేస్తున్నానండి. అది పిల్స్బరీ కానివ్వండి, ఆశీర్వాద్ కానివ్వండి, ఏదైనా సరే మల్టీగ్రెయినే వాడుతున్నాను. ఈ పూరికి కాంబినేషన్గా ఉడకబెట్టిన కారం చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఫేవరెట్. ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా కొంచెం పల్లి చట్నీ చేద్దామని చెప్పేసి, శనక్కాయల కారం చేద్దామని చెప్పేసి, సో ఇప్పుడు ఉడకబెట్టిన కారంలోనే ఈ పల్లీలు మిక్స్ చేసామంటే శనక్కాయల కారం అయిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమో ఇక్కడ పులగం చేస్తున్నాను. సో మార్నింగ్ కొంచెం చట్నీ చేశాను కదా, ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా పులగం చేస్తున్నాను. ఇంకా ఈ కూల్ క్లైమేట్కి వేడి వేడిగా పులగం పచ్చడి, వీటికి కాంబినేషన్గా వడియాలు కూడా చేశాను. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఈ పులగం పచ్చడి ఉంటే మాత్రం బాగా కడుపు నిండా అన్నం తినేస్తారు. ఇంకా నేను కూడా మంచిగా తినేసి ఆఫ్టర్నూన్ అంతా పడుకున్నాను. ఇంకా ఈవినింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. సో ఇంకా ఈవినింగ్ అయితే త్వరగానే పూజ చేసుకున్నాను, కొన్ని పనులు ఉన్నాయని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అంతా కూడా చిన్న చిన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ తినేసి పడుకొని పోయాను. ఇంకా ఈవినింగ్ మంచిగా మండే కాబట్టి ధూపం అంతా కూడా వేసేస్తాను ఇంట్లో. సో మా ఇంట్లో చెప్పాను కదండి, స్పెషల్గా మండే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే కొంచెం ధూపం అవన్నీ వేసి కొంచెం స్పెషల్గానే పూజ చేసుకుంటాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ దీపాల క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డే కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే నుంచి మా ఇంట్లో కొంచెం నాన్ వెజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసుకొని ఇంకా నీట్గా బాక్సింగ్ చేసి పెట్టేశానంటే నాకు కూడా బాగుంటుంది. లేకపోతే ఇంకా ఇవాళ రేపు అని చెప్పేసి ఇంకా అలానే పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. సో ఎప్పటికైనా మనం చేసుకోవాల్సిన పనే కదా. సో అదేదో ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకున్నామంటే మనకి కూడా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచిగా సర్ఫ్ వాటర్లో వేసేసి ఒక 15 మినిట్స్ పెట్టి మంచిగా స్క్రబ్బర్ తీసుకొని వాష్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. సో నేను ఎవ్రీ ఇయర్ అయితే కొత్త దీపాలు ఏం కొననండి. ప్రతి ఇయర్ కూడా గుమ్మం దగ్గర పెట్టుకోవడానికి 2 దీపాలు మాత్రమే తీసుకుంటాను. మిగతావన్నీ కూడా ఓల్డ్వే వాడుతూ ఉంటాను. సో 6 ఇయర్స్ నుంచి నేను ఇవే దీపాలు వాడుతూ ఉన్నానండి. ఇంక ఇక్కడేమో ఇంకా ఈ దివాళికి మా ఇంట్లో హైలైట్గా ఉన్న ఈ హ్యాంగింగ్స్, ఈ బటర్ఫ్లై హ్యాంగింగ్స్ అలాగే లోటస్ హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో అండి. అసలు నాకైతే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి, భలే ఉన్నాయి అసలు, అవి చాలా యూనిక్గా ఉన్నాయి, ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి కొంతమంది అడిగారు. సో కొంతమంది లింక్స్ కూడా అడిగారు, వాళ్ళకి షేర్ చేశాను. సో ఎవరికైనా షేర్ చేయకపోతే మళ్ళీ నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇంకా వీటికి నేను ఎక్స్టెన్షన్గా ఈ బ్లాక్ చైన్ని యాడ్ చేశాను కదా, అది కూడా మొత్తం తీసేసాను. సో మళ్ళీ వరలక్ష్మి వ్రతం కానివ్వండి, వినాయక చవితి కానీ అలా ఏమైనా వస్తూ ఉంటాయి కదా, సో అప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ఎక్స్టెన్షన్ అయితే తీసేసాను. వీటికి కొంచెం అంతా కలర్ షేడ్ అయింది. సో గోల్డ్ కలర్ పెయింటింగ్ వేద్దాం అనుకున్నాను. అదేనండి మనకి ఫెవిక్రై వస్తుంది కదా చీరలకి పెయింట్ వేసుకునే గోల్డ్ కలర్ది, అది పెయింట్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో ఒకవేళ పెయింట్ చేస్తే ఎలా ఉన్నాయనేది కూడా మీతో షేర్ చేస్తానులేండి. ఇంకా ఈ హ్యాంగింగ్స్ అన్నీ కూడా లైట్గా షేడ్ అయ్యాయి, అంతా కూడా బాగున్నాయి. ఇంకా లోటస్ క్యాండిల్స్ అయితే అలానే ఉన్నాయండి, ఏం షేడ్ అవ్వలేదు. సో నేను అయితే త్వరగానే తీసేసి కొంచెం బాక్స్లో పెట్టాను, అందుకే బాగున్నాయి. ఇంకా ఈ వ్యాక్స్ క్యాండిల్స్ అన్నీ కూడా మీషోలో తీసుకున్నాను. ఇవి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ రీయూజ్ చేద్దామని చెప్పేసి ఇవి కూడా బాక్స్లో పెట్టి పెట్టాను. వ్యాక్స్ కరిగించి ఇందులో పేసి పెడితే మనకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ యూజ్ అవుతాయి. ఇంకా లోటస్ అవన్నీ కూడా మంచిగా డ్రైగా అవనిచ్చి ఇంకా అన్నీ కూడా బాక్సింగ్ చేసేసి ఇంకా షెల్ఫ్లో పెట్టేస్తాను. ఇంకా ఇవన్నీ కూడా వాటర్ Diyas, సెన్సార్ Diyas అండి. సో వీటికి కూడా మనకి ఎక్కడ కూడా తేమ అనేది లేకోకుండా నీట్గా క్లీన్ చేసేసి అన్నీ కూడా ఒక 1 అవర్ డ్రై చేసిన తర్వాత ఇలా వాటి బాక్సుల్లోనే మళ్ళీ అన్నీ కూడా ప్యాక్ చేసేసి ఒక షెల్ఫ్లో పెట్టుకుంటున్నాను. సో వీటన్నిటికి కూడా మనము చెదుల స్ప్రే ఉంటుంది కదండి, అదంతా కూడా మనం స్ప్రే చేసి పెట్టాలి. సో ఇలా షెల్ఫ్లో మనం ఇలాంటి బాక్సెస్ పెట్టుకున్నామంటే కంపల్సరీగా కనీసం హిట్ అయినా కూడా స్ప్రే చేసి పెడితే మనకి చెదులు అనేది రాకోకుండా ఉంటుంది. ఇంకా ఈ ఉర్లి, ఈ Diyas ఇవన్నీ కూడా ఇలా ఒక షెల్ఫ్లో పెట్టుకున్నాను. అండ్ కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ ఇలా ఒక షెల్ఫ్లో పెట్టుకున్నాను, నాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో ఇవన్నీ ఇలా సర్దేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా నేను రెడీ అయిపోయి డీమార్ట్కి వెళ్తున్నాను. సో కొన్ని గ్రాసరీస్ కావాలని చెప్పేసి ఇంకా ఇవాళ పనులు కూడా త్వరగా అయిపోయాయని చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా స్నాక్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసాను.
సో మేమైతే పొడి సరుకులు అన్నీ కూడా నార్మల్ షాప్స్లోనే తీసుకుంటామండి. సో పొడి సరుకులు అంటే కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు ఇవి ఉంటాయి కదా. సో ఇవన్నీ నార్మల్ షాప్స్లో తీసుకుంటాం. డీమార్ట్లో మాత్రం ఇలాంటివి తీసుకుంటాను. ఇంకా ఇక్కడేమో ఫ్లాక్స్ సీడ్స్ కూడా తీసుకున్నాను ఈసారి, కొంచెం హెయిర్కి యూజ్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఇలా మల్టీగ్రెయిన్, మా బాబుకి స్నాక్స్, సర్ఫ్, లిక్విడ్స్, సోప్స్ ఇవన్నీ కూడా డీమార్ట్లో మనకి కొంచెం బెటర్ కాస్ట్ ఉంటుంది. ఇంకా ఉద్దిపప్పు, పెసరపప్పు ఇవేంటంటే డీమార్ట్లో ఏసీలో ఉంటాయి కదా. సో మన ఇంట్లో నార్మల్ టెంపరేచర్ ఉంటుంది కాబట్టి త్వరగా పురుగు పడతాయి. ఇంకా ఇవన్నీ కూడా ఇలా షెల్ఫ్లో నీట్గా సర్దేసుకున్నాను. సో మార్నింగ్ అయినా మనకే పని కాబట్టి నైటే మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇంకా నాన్ వెజ్ డేస్ స్టార్ట్ అయిపోతాయి కదా. సో వెజ్జెస్ అయితే కొంచెం తక్కువే తెచ్చుకున్నాను. సో చూసారు కదండి ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించింది. సో ఇంతవరకు వ్లాగ్ చూసారంటే మీకు ఏదో ఒక చిన్న విషయమైనా నచ్చే ఉంటుంది కదా. సో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. సో ఇదండి ఇవాల్టి vlog. And don't forget to like, share and subscribe. Thanks for watching. మరొక మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుస్తాను.